రిలీజ్ అయిన ప్రతి మూవీకి నెగిటివ్ చేస్తున్నారు, నెగిటివ్ రివ్యూసే ఇస్తున్నారు. ఈ రివ్యూస్ని చాలు అని అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇన్ఫ్లుయెన్స్డ్ గొర్రెలు, ఇంటలెక్చువల్ పిల్లలు చాలామంది ఉన్నారు. చూసుకుందాం.
కెరియర్ ఏముంది మావా, టీఎఫ్ఐ బాగుంటే చాలా.
హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ TFI Kaatubhanisa Bobbatla Paandu alias Gopi. ఈసారి ఇంట్రోలు గింట్రోలు ఏం లేవు, ఆన్ పాయింట్ మాట్లాడదాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ చాలామంది మేము చాలా తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు, చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు. బట్ సింప్లీ పుట్ ఏం లేదండి, డబ్బులు తీసుకుంటే అవతలోడు మాట్లాడకూడదు అనుకుంటే అది అందరికీ వర్తిస్తుంది. అది హీరో అయినా, యూట్యూబ్లో చెప్పుకునే ఒక రివ్యూవర్ అయినా, డబ్బులు వచ్చాయా మాట్లాడడానికి అర్హత లేదు. టీఎఫ్ఐని ఎంత చెత్త చేసి కూర్చున్నామంటే ప్రపంచం అంతా మన వైపు చూస్తున్నా, మనం మాత్రం రొట్ట సినిమాలో రొట్టే ఉంటుంది ఇండస్ట్రీలో అని చెప్పి చెప్పుకుంటున్నాం మనం బయటికి. ఎవడు చెప్పాడండి రొట్టని? మీరు రొట్టను మాత్రమే చూస్తున్నారు. 2 మూవీస్ చెప్తానండి, బలగం అండ్ రంగమార్తాండ. ఈ రెండు మూవీస్ ఈ సో కాల్డ్ ఇంటలెక్చువల్ రివ్యూవర్స్ ఏమాత్రం చేశారండి అంటే, రివ్యూస్ ఏం చేశారంటే చూడలేదు. బేసికల్లీ మూవీస్ చూసినా బేసికల్ నాకు తెలిసినంత వరకు అర్థం కాదని నా feel. Keeping Balagam aside, talking about Rangamarthanda. Rangamarthanda సినిమాలో ఒక్కొక్క యాక్టర్ ఒక్కొక్క యునీక్ వేలో యాక్ట్ చేస్తారండి. ఇది ఎంతవరకు తెలుసు అందరికీ? పోనీ బలగం అయితే అట్లీస్ట్ మినిమంలో మినిమం అని తెలుసు. రంగమార్తాండ కోసం చెప్తున్నాను నేను. అది ఎంతమందికి తెలుసు, ఎంతమంది దాన్ని ప్రైజ్ చేశారు? మనం ఓన్లీ స్టార్ మూవీసే చూస్తాం, ఆ తర్వాత మాట్లాడతానండి. ఈ రంగమార్తాండలో బ్రహ్మానందం గారి రోల్ ఏదైతే ఉందో ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. ఒక నాటక రంగం నుంచి వచ్చిన పర్సన్ యాక్టింగ్ ఎలా ఉంటుందని క్లియర్ కట్ మన కళ్ళకు కనిపిస్తుందండి. అసలు ఆ ఫీలింగ్స్, తను ఎలా ఉండాలనుకుంటాడు, ఎలా బతకాలనుకుంటాడు, ఎలా చచ్చిపోవాలనుకుంటాడు, ఇవన్నీ క్లియర్ కట్గా ఉంటాయి. మనం ఆ మూవీని ఆదరించామా, చూసామా? చూసిన ఒక ఇద్దరు కూడా బాగాలేదనే రివ్యూస్ ఇచ్చారు. చెక్ చేసుకోండి, రంగమార్తాండ కొడితే వచ్చేస్తుంది మీకు తెలుగు రివ్యూస్. ఫస్ట్ థింగ్ అక్కడికి అర్థం కాలేదు, ఎవరికి అర్థం కాలేదు. రంగమార్తాండలో చేసిన యాక్టింగ్ అయితే మాత్రం ఒక హార్ట్. ప్రజెంట్ జనరేషన్లో థియేటర్ ఆర్ట్స్ అనే కోర్స్ ఉంటుందండి. ఎవరైనా ఐడియా ఉంటే వాళ్ళకి అర్థమవుద్ది నేను ఏం చెప్తున్నాను. ఇలాంటి టైంలో సాగర సంగమం లాంటి సినిమా రిలీజ్ అయినా కూడా మనం ఫ్లాప్ అనే అంటాం, ఎందుకంటే దాన్ని ఎంజాయ్ చేసే అంత మెచ్యూరిటీ లెవెల్స్ మనకు లేవన్న ఉద్దేశం. ఈ మూవీస్ ఎక్కడి నుంచి వచ్చాయి మరి? టీఎఫ్ఐ కాదా? రంగమార్తాండ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ అయితే మళ్ళీ అలాంటి సినిమాలు అయితే తీయడు, నా తెలిసినంత వరకు. ఎవడు తీయడు, ఏం తీస్తాడు డైరెక్టర్? మళ్ళీ అలాంటి సినిమా తీస్తాడా? తీయకపోవచ్చు, కమర్షియల్గా వెళ్ళిపోవచ్చేమో. వచ్చినప్పుడు మన సినిమా చూడడం, సినిమాలు ఏం బాగాలేదు అంటున్నాం, అల్టిమేట్గా అందరూ కమర్షియల్కే షిఫ్ట్ అయిపోతున్నారు కదా. ఇలాంటి సినిమాలు కూడా మనం చూస్తేనే కదా ఇలాంటి సినిమాలు మళ్ళీ వస్తాయి. ఇలాంటి సినిమాలు మనం రిలీజ్ అయినప్పుడు చూడడం, కానీ మనకు కావాలి. అయినా TFI అంటే స్టార్ హీరోలు, స్టార్ రెమ్యునరేషన్లు, స్టార్ కలెక్షన్లు కాదండి. It's far beyond that. ఇంకా చాలా ఉంది. ఇప్పుడు ఒకడు వస్తాడు, స్టార్ హీరోస్ డబ్బులు తినేస్తున్నారు, డబ్బులు అంతా అలా తీసేసుకుంటున్నారు, అందుకే అవుట్పుట్ రావట్లేదు అంటాడు. నిజమే, డబ్బులు స్టార్స్కే ఇస్తున్నారు. నార్మల్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు ఇంకా రోడ్ల మీద పడుకొని ఒక్కొక్క పూట తిని తినక సినిమాలు తీస్తారు రమయ్య వాళ్ళు. వాళ్ళ సినిమాలే నువ్వు చూడట్లే, నువ్వు వెళ్ళి చూసేది వీళ్ళ సినిమాలే కదా. సినిమాలు మంచిగా రావాలంటే పెద్ద చిన్న అన్న తేడా లేకుండా చూడాలి. అట్లీస్ట్ బజ్ క్రియేట్ అయినవే చూసేసి అదే ఇండస్ట్రీ అంటే అవదండి. ఎంత నెగిటివిటీ చేసుకుని కూర్చున్నారంటే అక్కినేని అఖిల్కి హిట్ లేదంటారు. టు బి ఫ్రాంక్ మాట్లాడితే రీ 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 లాంచ్ అంటారు. అంటే ట్రాలింగ్ ఫన్ అనే పేరు మీద ఒక మంచి మూవీ కొట్టిపోయిందేమో అని నా opinion. Most eligible bachelor movie ఉంటుంది. నాకైతే పర్సనల్గా డైలాగ్స్ కానీ అతను కూడా ఏమీ అంత లేమ్గా ఏం చేయలే. ఈ డైరెక్టర్లో ఎంతో కొంత కంటెంట్ ఉందండి. వీళ్ళు బయటకు వచ్చి మనకి ఎక్స్ప్రెస్ అవ్వాలంటే అలా ఈ సినిమా హిట్ అవ్వాలి. హిట్ అయితే వాళ్ళకి వేరే ఆపర్చునిటీస్ ఉంటాయండి, ప్రొడ్యూసర్స్ పరంగా కానీ ఏ పరంగా కానీ. మనం రికగ్నైజ్ చేయట్లేదు. అసలు ఒక లైఫ్ అండి అది, దాన్ని ఫన్ చేసేసి ట్రాల్ చేసేసి నవ్వేసుకుని అండ్ నెగిటివిటీ కోసం మాట్లాడితే పాస్ట్ ఫ్యూ ఇయర్స్గా ఏ హీరోకి, ఇప్పుడు నార్మల్ హీరోస్ వదిలేండి, ఎలాగ అవ్వడం చూడరు, స్టార్ హీరోస్కి ఏ సినిమాకి నెగిటివ్ టాక్తో స్టార్ట్ అవ్వాలో చెప్పండి. కన్ఫర్మ్ ఫస్ట్ డే నెగిటివ్తో స్టార్ట్ అవుతుంది. Maheshbabu Guntur Kaaram negative, NTR Devara negative, Prabhas కల్కి నెగిటివ్. కల్కి ఎలా నెగిటివ్ అంటే సినిమా వైజ్ కాకపోయినా ప్రభాస్ హీరో కాదన్నట్టు నెగిటివ్, ఏదో ఒక నెగిటివిటీ. సినిమా బాగుంటే ఒకలాగా, సినిమాలో చిన్న లూప్ హోల్ ఉంటే ఇంకోలాగా, whatever it may be, but it all starts with negativity అంతే. దానికి అగ్గి మీద ఆజ్యం పోసినట్టు వీళ్ళు వచ్చి విచ్చలవిడిగా కామెడీ, అది కామెడీ కూడా కదా, బుల్లింగ్ అది. ఎంత నెగిటివిటీ ఎందుకురా బాబు అంటే, ఆహా వాళ్ళు స్టార్ హీరోస్, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు అంటే మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, లేకపోతే ఇలాగే ఉండాలి, ఇంతే నెగిటివ్ అవ్వాలి అని అంటారు. తలకేస్తే కాలుకి, కాలుకేస్తే తలకి అన్నట్టు చేస్తున్నారు. కానండి టు బి ఫ్రాంక్ మాట్లాడితే మనం చిన్న మూవీస్ని కన్సిడరేషన్లో తీసుకోవట్లే, పెద్ద మూవీస్ని ఏమో నెగిటివ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకెక్కడ నచ్చుతుందండి ఏ సినిమా ఎవరికైనా? పోనీ యంగ్ హీరోస్ని తీసుకుంటే వాళ్ళైతే ఇంత రెమ్యునరేషన్స్ తీసుకోరండి. టు బి ఫ్రాంక్ మాట్లాడితే రెమ్యునరేషన్స్ కూడా తీసుకోరేమో చాలామంది, ఇంకా వాళ్ళ పాకెట్లో మనీ పెడతారు. సపోర్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మూవీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా. మనం వాటిని కన్సిడర్ చేయకుండా సినిమాలే లేవంటే అబ్బా మనం చేయవండి. అలా చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. We need buzz, we need stuff, we need negativity, we need fun. అదండి ఈరోజు సంగతి. ఇప్పుడు కొంతమంది వస్తారు, లాజిక్ లేదంటారు, అసలు నీకు సినిమాల కోసం ఏమి తెలియదు అంటారు.
అరే బాబు, నేను చేశాను రా, నాకు తెలుసు ఒక సినిమా ఎక్కడ స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది, ఏం చేస్తారు ఈ మధ్యలో ప్రాసెస్ ప్రతిదీ తెలుసు. అర్థమైందా? సపోర్ట్ ఎప్పుడు చేయకపోతే నీకు నువ్వే యాక్ట్ చేయాలని ఆశతో స్టోరీ రాసుకొని, స్క్రీన్ ప్లే రాసుకొని, ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా నువ్వే చేసుకొని, ఒక కెమెరా మ్యాన్ పెట్టుకొని, ఆడి కెమెరా వర్క్ చేయడం లేకపోతే కెమెరాను వర్క్ చేసుకొని, దాన్ని తీసుకొచ్చి ఒక లో ఎండ్ డివైస్లో ఎడిటింగ్ చేసుకొని, నీకు మళ్ళీ వాయిస్ కావాలంటే ఆ స్టూడియోస్కి ఇంత ఖర్చు పెట్టి నీ పాకెట్లో మరి దీంట్లో ఇంకోటి అప్పుడు లేడు, ఒక్కడే తిరుగుతున్నాడు అక్కడ. అర్థమైందా? నాకు తెలుసు ఇది ఎంత కష్టమో. నేనే A to Z అన్నీ చేసుకున్నాను. అర్థమైందా? సినిమాల కోసం నాకు చెప్పొద్దురా బాయ్. అర్థమైందా? నాకు సినిమా మీద గుడ్ ఒపీనియన్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు గుడ్ ఒపీనియనే చెప్దామని ట్రై చేస్తాను. నేను రివ్యూస్ ఏమైనా ఏ మూవీస్కి రివ్యూస్ ఎప్పుడు ఇస్తానో తెలుసా? ఆ సినిమాను ఓవర్గా నెగిటివ్ చేస్తున్నప్పుడే ఇస్తాను నేను. నాది రివ్యూ బ్యాచ్ కాదు. అదండి ఈరోజు. ఉంటాను. Bus Gaya, Tata, good bye. TFI కోసం.